మను, హనీగాడు అల్లర్లన్నీ జనాలకు చూపించే ముందు మన ఛానల్ ఇంట్రో వీడియో తీయాలి కదా, ముందు ఆ వీడియో తీసేద్దాం పద.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ మోక్ష.
అరే ఇంట్రో నాది కదరా.
నువ్వు చెప్పేది అది కదా, అందుకే నేను చెప్తానమ్మా. నువ్వు చెప్పేది అది కదా, అందుకే నేను చెప్తాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చూసి చూసి అలవాటు అయిపోయిందా? సరే అయితే ఇద్దరం కలిసి చెప్దామా?
ఓకే.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Anu Murali. నేను మీ అనుష. సో ఈ రోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, మా హనీ బాబు ఇప్పుడిప్పుడే ఆడుతున్న ముద్దు ముద్దు మాటలు, వాడు చేసే చిన్న చిన్న అల్లరి పనులు అన్నీ కూడా ఈ రోజు మేము మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాం. అలాగే ఒక రోజంతా వాడితో గడిపితే ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సరదాగా ఉంటుందో ఈ వీడియోలో మీరందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఒక రోజుకి అలా అయిపోతుంది. రోజు పడుతున్న అల్లరి నన్ను అడగని ఫ్రెండ్స్, రోజు పడుతున్న అల్లరి నన్ను అడగని ఫ్రెండ్స్, అంత కష్టంగా ఉంటుందో.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
Flash back.
అతనికి అడ్డు నిలబడకండి సార్.
తగ్గేదలే తగ్గేదలే.
అరే తమ్ముడు అల్లరి నీకు అంత ఇబ్బందిగా ఉందా? మరి ఎందుకు ఎప్పుడు చెప్పలేదు నాకు?
చెప్తే మీరిద్దరు కలిసి నన్ను కూడా వస్తారు కదా, మీరిద్దరు కలిసి నన్ను కూడా వస్తారు కదా.
మళ్ళీ వేస్తాడు.
అంత భయపడిపోతున్నావా తమ్ముడికి? అయినా ఇంట్లో వాడు పెద్ద డాన్లా ఫీల్ అయిపోతున్నాడు రా. చూద్దాం నాడు ఆ డాన్ ఏం చేస్తున్నాడు. నడండి friends. Don sir, don sir, hi అండి. ఏం చేస్తున్నారు?
I'm very busy, no. Go go get off.
ఏం చేస్తున్నారండి? టీవీ చూస్తున్నావా?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా?
అన్ని మాట్లాడుతా చెప్పవా?
వీడిదేమో ట్రాప్ చేసే ట్రైను, వాడిదేమో ట్రాప్ లేని ట్రైను. ఇద్దరు ఇద్దరే ఎవడికాడు సూపర్. ఈడో రకం మరి ఆడో రకం మరి ఈడు వాడు ఒక్కటైతే ఎన్నో రకం.
ఎవడికి నా మెంట్లో నీ పని చెప్తానుండు. నాగార్జున గారు చూడండి సార్, ఇడు ఇంకా నా వల్ల కాదు సార్. చెప్పదబ్బలకి నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మీకు ఇష్టమని మాక్సిమం ఓపిక పెట్టారు సార్. బొత్తిగా టైమింగ్ లేదు సార్. నిజంగా తప్పేసి ఎలా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకండి సార్. మీకు దండం పెడతా.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
తగ్గేదేలే, ఒక్క చేత్తో చేస్తే బాగుంటుంది. బట్ మా హనీగాడు మాత్రం వెరైటీగా రెండు చేతులతో ట్రై చేస్తాడు తెలుసా, అది కూడా చాలా క్యూట్గా. రెండు చేతులతో తాకడంటాడు, రెండు చేతులతో తాకడంటాడు.
అంటే పార్ట్ 2 అది. అంటే పార్ట్ 2 అది.
ఏ ఫోర్ అన్నీయా, బి ఫోర్ బాలా, C for O, D for E for egg, F for fan. Good boy. అమ్మో Honey బాబు టాయ్ పడిపోయిందంట. అదే వచ్చి వచ్చి వచ్చి. Good boy. F for fan. Okay. G for G for G for ఏంటమ్మా? Gun. Very good. H for H for ఏంటన్నా? చెప్పవా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చెప్పవా? సరే. 1 2 3 4
ఏంట్రా?
4 4 1 2 3 4. ఇది ఎప్పుడు 4 చెప్పడు, 5 చెప్తాడు. 4 అంటే ఎందుకు నచ్చదో మరి తెలియదు కానీ. ఓకే, 5 6 7 8. 7 కూడా చెప్పడు. 9 10. Wow, Honey is a good boy. బాగా చెప్పాడు.
Good good good, fantastic.
Good boy Honey. మా హనీకి 1 to 10 numbers వచ్చేసి అనమాట, అన్నీ చెప్తాడు. కానీ 1 to 10లో 4 అన్నా 7 అన్నా ఎందుకో నచ్చదు మరి వాడికి, ఎప్పుడు చెప్పడు. అండ్ స్టార్టింగ్ ట్రబుల్ లాగా 1 అయితే అసలు ఎప్పుడు చెప్పడు. మనం 1 అంటే వాడు 2 అంటాడు. అమ్మో చిన్న దగ్గు వచ్చింది. ఫ్రెండ్స్, దగ్గు అంటే గుర్తొచ్చింది, కోవిడ్ కేసెస్ చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా మాస్క్ వేసుకోండి. అది మనందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది. సో మాస్క్ యూజ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Honey సాంగ్కి డ్యాన్స్ వేస్తావా? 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 Honey అమ్మ ఎవరు? మామ కాదు, అన్న. అన్నా.
ఇంత పెద్ద ఫిగర్ వచ్చి ఇక్కడ కూర్చుంటే కనబట్లేదా?
నేనెవరు? నేనెవరు చెప్పు?
అక్క కాదు నాన్న, అమ్మ. అమ్మ కాదా? స్టార్ట్ చేయనా? స్టార్ట్ చేయాలా? ఓకే ఫ్రెండ్స్, మా హనీకి కొన్ని సాంగ్స్ అంటే చాలా ఇష్టం. అవి వాడు హమ్ చేస్తూ ఉంటాడు, అలాగే వాటికి ఎగ్జాక్ట్ గా హుక్ స్టెప్ ఏదైతే ఉంటుందో ఆ స్టెప్ కూడా వేస్తాడు. కొన్ని కొన్ని సాంగ్స్ కి వాడు ఎట్లా చేస్తున్నాడో, ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో మీరు కూడా చూడండి మాతో పాటు, ఓకేనా? ఏయ్ ఏయ్ ఏయ్, కూర్చున్నాయి కూర్చున్నాయి. ఏయ్
అని.
ఎవరిని పిలుస్తున్నావని? అమ్మ I'm single ఎలాగంటారు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అలా చూసిన పట్ల ఎంతసేపు చూస్తారు అలాగా? బుర్ర పని చేయట్లేదు ఏంట్రా?
నా గురించి నీకు తెలియదు, నేను చాలా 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 డేంజరస్. విన్నావుగా? ఒక్క చాలా కాదు, మూడు చాలాలు.
అలాగా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీకు పాటలు పాడచ్చు కదా, అలా చూసినవే అలా చూస్తావేంటి? ఏ అలాగా
కూల్ రాకీ.
మళ్ళీ ఊరంత భయం అంటే అలాగా అలాగేట్రా? ఇది చూడరా.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
కొట్టేసుకుంటున్నాడు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఏ ఇటు చూడరా.
నాకు కొంచెం తెక్కుంది కానీ దానికి లెక్క ఉంది.
బ్యాట్ బాగా వచ్చింది చెప్తున్నా.
చెప్పు, నీకు చిన్నన్ని ఇష్టమా మనన్ని ఇష్టమా? మనన్యా? మనన్ని ఏడిపిస్తాడు నేను.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సరే అన్నయ్య, అక్క, అమ్మా, నాన్న, డాడీ, నాని, అమ్మమ్మ, తాత, పిన్ని, బాబాయ్, బాబాయ్, అత్త, మామ, I love you, I love you. చూడు చబ్బి ఇచ్చే ఇచ్చే చబ్బి ఉంచేసుకుంటావేటి? చూడు ఇలా చూడు, కాకి ఎత్తుకెళ్ళిపోయిందా? Show me your teeth. Good boy, good boy. Show me your nose. చెప్పవా? సరే సరే పోనీ.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే.
Show me your nose. ఒక చెప్పడంట మన నిద్ర వచ్చేస్తుంది బాబుకి.
పిల్లలకి పుట్టగానే పేర్లు ఎట్టకూడదురా బాబు. వాళ్ళు ఎదిగాక వాళ్ళ వాటం పద్ధతి అని చూసి అప్పుడు ఎట్టాలి.
దొంగ దొంగ పనులు చెయ్యకు. కలుమూసే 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 మధ్యపో. హనీ పడుకుని పోయాడమ్మ, పడుకుని పోయాడు, పడుకుని పోయాడు. హనీ ఎప్పుడో పడుకుని పోయాడు. దొంగ బూచి పనులు చేస్తావా నువ్వు? నువ్వేనా? హనీ ఎవరు? హనీ ఎవరు? హనీ ఎవరు చెప్పు. మామ కాదు, హనీ ఎవరు? తాత. తాత ఏరి? ఆచి వెళ్ళారా? ఆచి పడుకుని పో, పడుకుని పో. కళ్ళు మూసే, కళ్ళు మూసే, పడుకుని పో. పడుకుని పో.
Guys, మొత్తానికి హనీని అయితే పడుకోబెట్టేశాను. మార్నింగ్ ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంటేనే వర్క్స్ ఉంటే కనుక వీడు పడుకునే టైంలోనే కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ వీళ్ళు లేచాక ఆడు స్టార్ట్ చేసిన అల్లరిని మళ్ళీ మీకు షూట్ చేసి చూపిస్తాను. ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చిన్న చిన్న అల్లర్లన్నీ కూడా మిస్ అయిపోకూడదు కాబట్టి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Honey లోచిపోవా? దా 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 వచ్చి దా. Honey ఇందా. ఏ Honey ఏం చేస్తున్నావు? పాలు తాగుతున్నావా ఆడుతున్నావా? తాగుతున్నావా ఆడుతున్నావా? పోన్లే తాగు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
సింక్లో పడే వెళ్ళి అయిపోతే. కూర్చో వెళ్ళి అక్కడ కూర్చో.
క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో రచ్చ రచ్చ.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire.
Next మా Honey రైమ్స్ అన్ని కూడా ఎంత బాగా చెప్తాడో చూడండి. Wheels on the bus go round and
Round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town. Very good. The doors on the bus go open and shut, open and shut, all through the town. Very good. The signals on the bus go blink, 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 go blink, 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 all through the town. The horn on the bus go cheyo, beep, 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 go beep, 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 all through the town. The people on the bus go up and down, up and down, up, up and down, all through the town. The babies on the bus go wah, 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 wah. The babies on the bus go wah, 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 all through the town. The mummies on the bus go all through the town. The daddies on the bus go, I love you, I love you, I love you. The daddies on the bus go, I love you, all through the town. Good boy, మా Honey కన్నీ వచ్చు.
Okay, show me one Honey, show me one.
చెప్పవా? Show me one. పోనీ show me five. High five, high five. ఓ
లోపల పెగ్గుపడింది, లోపల ఉన్న సింహాన్ని బయటికి లాగ.
రేగింది, ఇలాంటి వేషాలు వేస్తాడు చెప్పిన.
ఎవరి మాట వినడు సీతయ్య, ఎవరి మాట వినడు సీతయ్య.
గైస్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thank you so much అండి. అలాగే అందరూ మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. మా హనీబాబు అంత క్యూట్గా అడిగినందుకైనా సరే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే వీడు చేసే అల్లరి పనులు ఇంకా చాలా ఉంటాయి, ఒక్కొక్కటి కూడా నెక్స్ట్ నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ నోటిఫికేషన్స్ అన్నీ రావాలి అంటే కనుక మీరు డెఫినెట్గా బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి. ఓకేనా? Honey బేబీ బాయ్ చెయ్యి, బాయ్
Bye.
Bye.
Bye. Bye.
Chubby ఇచ్చేయమ్మా, final chubby, final chubby, final chubby. దొంగ పిల్లాడు అన్నీ అలాగే చేస్తాడు. ఇక్కడ ఇచ్చే మమ్మీకి, మమ్మీకి ఇవ్వవా? ఓకే గాయస్, మా హనీతో ఇంకా నేను బిజీ అయిపోతాను. మీరందరూ కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. కాసేపైనా మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. Thank you so much. Bye bye.